మహేంద్ర.
ఇప్పుడు మీరు మొన్న రీసెంట్గా మీరు చూసే ఉంటారంటే లైక్ NTR గారిది ఘాట్ దగ్గర అది సిచ్యువేషన్ చూసే ఉంటారు.
ఇప్పుడు చేశాను నేను
జూనియర్ NTR ఇప్పుడు వరల్డ్ వైడ్గా వెళ్ళిపోయారు, ఆయన సినిమాలు ఆయన చేస్తున్నారు. కానీ చాలా మటుకు TDP ఇప్పుడు ఎవరు ఫేస్ అవుతారా అని కొంతమందికి ఉంటుంది, NTR గారు వస్తే బాగుందనే సెక్టార్ పీపుల్ కొంతమంది ఉంటారు. ఆ రోజు బాలకృష్ణ గారు ఆయన్ని ఫ్లెక్సీస్ తీసేయమని, NTR గారికి వద్దు అని అన్నారు.
ఆ డైరెక్ట్ మాటలు కూడా విన్నాం కదా, తీసేయి. అతడు పక్కన ప్రదీప్ చౌదరి నా ఫ్రెండ్ పాపం, అతను ఆ పక్కన ఎల్లో సొక్కేస్తున్నాడు లావుగా, అతను మంచోడు, నా ఫ్రెండ్ ఎప్పుడు నుంచో 30 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచో ప్రదీప్ చౌదరి అంటాడు.
ఓకే.
తీసే, తొలగించో. జమీందారులానా రాజపరంపర బాలకృష్ణ వాళ్ళది,
అంటే ఇప్పుడు బాలకృష్ణ గారికి ఎప్పుడు సీఎం అవ్వాలనే ఇది ఉద్దేశం ఏం లేదు కదా, మరి అలాంటప్పుడు జూనియర్ NTR గారు ఫేస్ ఆఫ్ అవుతే ఏంటి ప్రాబ్లం ఏంటంటారు?
అది మీకే తెలియాలి.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎందుకంటే మీరు ఎంత ఫ్యామిలీస్ ని ఇంత రాజకీయాల దగ్గర నుంచి చూసారు కాబట్టి అడుగుతున్నాను నేను.
కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకో, ఒక కంపేర్ చేసి చెప్తా. ఎన్టీ రామారావు గారికి పక్షవాతం వచ్చింది, షుగర్ వచ్చింది, unable to walk, unable to talk, hardly పెద్దగా మాట్లాడలేడు. నేను ఏమి చేస్తానంటే అని మాడుతుంటాడు పాపం.
అవును, లాస్ట్లో.
ఆయన దీనికి వెళ్ళలేడు, ఆయన దీనికి వెళ్ళలేడు, ఆయనకి తెల్లేడు అన్నం. అప్పుడు తన తోడు కావాలి, ఎవ్వరు లేరు అనుకో లక్ష్మీ పార్వతి గారిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత రామారావు కుటుంబ సభ్యులు మొత్తాన్ని పిలిచాడు, ఆ ఇంట్లో కూర్చోబెట్టాడు. లక్ష్మీ పార్వతి పెట్టు, నేను ఈ వయసు నాది, ఈ వయసు నేను ఓ ప్రేమ కోసమో, ఒక సెక్స్ కోసమో, ఒక సంతోషం కోసమో, ఎంజాయ్మెంట్ కోసమో పెళ్లి చేసుకోవాలా, తోడు కోసం.
అవును.
నాకు షుగర్ వచ్చింది, అన్బేరబుల్గా వచ్చింది, బీపీ ఉంది, 3 సార్లు హార్ట్ అటాక్ ఒకేసారి 3 సార్లు వచ్చింది నాకు, పక్షవాతం వచ్చింది, నేను నడవలేను, నేను స్నానం చేసుకోలేను, అన్నం తినలేను, ఒక్కడే పడుకోలేను, నీళ్ళు ఎవరు పోస్తారు నాకు, ఎవరు స్నానం చేపిస్తారు, వీటన్నిటి కోసం నాకు తోడుగా ఉంటుందనే ఆమెని చేసుకున్నాను. పైగా మీకు ఇంకా డౌట్ రావచ్చు, ఆస్తులు ఎన్ని ఉన్నాయో మొత్తం మీకు పనిచేశా, నాకు ఆస్తులే లేవు. ఇప్పుడున్న ఈ చిన్న డాబా కూడా చిన్న కూతురు అక్కడ, ఆమె ఉమామహేశ్వరీదేవి అమెరికాలో ఉంది, ఆమెది ఆమె పేరే పెట్టేశా, ఊరినే బతికేదాకా అక్కడ ఉంటున్నా. ఇది తప్ప లక్ష్మీపార్వతికి నేనేమి ఇవ్వలేను, ఇవ్వడానికి కూడా ఏమీ లేదు. రైట్ నో I'm unable అంటే అయినా సరే వద్దు, నో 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 అని వెళ్ళిపోయారు మొత్తం. వాళ్ళ ఫ్యామిలీయా, ఒక తండ్రి సిగ్గు విడిచి కోడల దగ్గర, అల్లుడి దగ్గర, కూతురు దగ్గర, కొడుకు దగ్గర ఈ మీటింగ్లో చెప్పిన తర్వాత ఎవడైనా ఎవడైనా మానవత్వం ఉన్నవాడు ఉంటే, రామ నానా నేను ఎప్పుడు మీకు అన్నం తేలేదు, మేము ఎప్పుడు చేయలేదు కదా, మా పనిలో మేము ఉంటున్నాం, సంతోషం మీ సంతోషం ఉంటేనే మాకు కావాలి అని వెళ్ళిపోతే వాడు కొడుకు, వాడు అల్లుడు, వాడు కోడలు, వాడి కూతురు, వాడి కూతురు అంటారు. ఆ తర్వాత అతన్ని ఎంత హింస పెట్టారు మీకు తెలుసుగా, మీకు చెప్పక్కర్లేదు.
అవును అవును.
ఆ చచ్చిపోయాడు because of family, because of Chandrababu Naidu. కేవలం కేవలం ఈగోతో NTR రామారావు తొందరగా చంపేశారు.
హలో అండి, నేను మీ Venkat. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to IG Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.